యాక్చువల్గా అది ఫస్ట్ పక్కకు పెడితే అది మెల్ట్ కావాలి.
నేను చేసినప్పుడు మొన్న 13 వేసిన.
13 వేసినావా?
ఆ, నువ్వు 10 అని చెప్తే.
నేను ఫస్ట్ డే అప్పుడు వేసినప్పుడు, అందుకే అది అలా అయింది.
పోదన్నమాట. Jai Sriram. You have to put like this, otherwise the milk will put it on.
Milk will రావట్లేదా?
నీకెందుకు?
సో పోయి.
నేను కూడా ఏలు పెట్టాలా?
గ్యాస్ ఆన్ చేయాలి first. Hello guys, welcome to my channel. So అందరికీ ముందుగా హ్యాపీ శ్రీరామనవమి. సో శ్రీరామనవమి కాబట్టి మేము మా ఇంట్లో మేము సేమియాలు చేసుకుంటున్నాం అండ్ పూరన్ పూలే లైక్ బచ్చాలు చేసుకుంటున్నాం. సో అవి మేము ఎట్లా చేసుకుంటున్నాం అండ్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అని చెప్పేసి వీడియో చూపిస్తాను అనమాట. So right now I'm going to do semiya. So how I'm doing, I'm going to show it. Okay, so first gas on చేసుకోవాలి ఫస్ట్.
తర్వాత నెయ్యి తగినంత.
తర్వాత సో గంట కాలుతుందిగా.
ఈ సేమియా అయితే కరెక్ట్గా ఉంటుంది.
అట్లా కాదు, ఇక్కడిది.
కాలుతుంది.
అంటే మళ్ళీ బలిసి పెట్టినావా ఈ? సో ఇది ఇందులోనే రోస్ట్ చేయాలి.
ఇంకా
కొంచెం గీ పడుతుంది అనిపిస్తుంది నాకు.
నేను తక్కువైందన్నా మరి.
అంటే గిన్నె వేస్తామని నాకు తెలియదు కదా. ఇందులోనే మనం ఇప్పుడు కాజు, బాదం ఇంకా అవి రోస్ట్ చేసుకోవాలి.
యాలకులు, యాలకులు.
యాలకులు ఇల్లు వేయరు, పాలాలు వేస్తారు. గీ పోయి అంటే మొత్తం గీనే వస్తున్నావు, అవి వెయ్యి అల్లనే ఇక.
అట్టే ఉంటది, నీకెందుకు?
సో పోయి.
నేను కూడా ఏలు పెట్టాలా? అది ఉడికితే మొత్తం
సో we need to add 10 spoons of sugar. 1.
అంటే తిన్నాను, నీకు అందాజ ఎలా తెలుసు?
2, నాకు అందాజ తెలుస్తుంది. 3.
ఉస్సు.
8 చాలు అంతే.
10 అన్న.
10 అంటే మళ్ళీ ఎక్కువ తక్కువ అయింది అనుకో, మళ్ళీ తీయగైతే
తీయగైతే ఏం కాదు, తక్కువ అయితేనే.
ఏ అయిపోతుంది. Let it boil. బాగా బాయిల్ అయిన తర్వాత.
నేను చేసినప్పుడు మొన్న 13 వేసిన.
13 వేసినావా?
ఆ, నువ్వు 10 అని చెప్తే.
నేను ఫస్ట్ డే అప్పుడు వేసినప్పుడు, అందుకే అది అలా అయింది. లాస్ట్ వేయాలి, కరకరనాలి అది క్రిస్పీ కొంచెం. ఆగు.
You have to put like this, otherwise the milk will put it
Milk will రావట్లేదా? నీకింది అయింది కుమార్, అది చూడు. So right now I'm going to do puran poli, అంటే లైక్ బచ్చాలు. సో ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయాలి. ఇందులో the puran పోలే బచ్చాలు ఉంటాయి.
రెడీమేడ్, రెడీమేడ్ అని చెప్పు.
సో
నైట్ కూర్చొని చేశాడు.
నైట్ కూర్చొని <laughs> ఆగు కుమార్, ఫస్ట్ ఇది ఓపెన్.
అది నలుగుతుంది, ఆగుతావా? మనిషి తొందర
అది ఇంకా నేను గ్యాస్ ఇది ఓపెన్ అయ్యలేను అసలు, ఇవి ఎట్లున్నాయో కూడా చూడలేను.
అంతలో దాని పని చేసుకుంటుంది కదా.
సో మనకి బయట ఇండియన్ స్టోర్స్లో ఫ్రోజన్ బచ్చాలు దొరుకుతాయి. సో మనం ఇవి డైరెక్ట్ టోస్ట్ చేసుకొని చేయడం అంతే.
నువ్వు చేసినా అనుకున్నా నేను.
లేదు, నేను చేద్దాం అనుకున్నా, బట్ అందరు తినలేదని.
Okay.
So let it melt. So అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ శ్రీరామనవమి.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటారో తెలుసా మీకు ఎవరికైనా? కుమార్?
Let's over to Hemant.
లేదు, యాక్చువల్గా ఈరోజు రాముడు సీత మ్యారేజ్ చేసుకున్న రోజు కాబట్టి, అండ్ ఇంకా రాముడు పుట్టినరోజు కూడా ఈ రోజే అని అంటారు. సో అందుకని చెప్పి మనం శ్రీరామనవమి చేసుకుంటాం.
By the way, Navami రోజు, ఈ రోజు మా తాతయ్య బర్త్డే కూడా.
and Navami రోజు పుట్టింది కాబట్టి శ్రీరామనవమి.
అతను రామయ్య, ఆయన పేరు కూడా శ్రీ రామయ్య.
హ్యాపీ బర్త్డే టు కిషోర్ తాత. చిటికెలు
రామయ్య.
రామయ్య.
చిటికెలు. So we need, can you please, so we need to keep it here. యాక్చువల్గా అది ఫస్ట్ పక్కకు పెడితే అది మెల్ట్ కావాలి. కుమార్, ఏ ఆగట్లు వద్దకు, అది ఇరుగుతుంది.
నువ్వు ఫ్రోజన్ లో కాదు, ఐస్ గడ్డ అయిపోయినావు హేమంత్.
లేదు, అది యాక్చువల్గా మనం కొంచెం పక్కన పెట్టాలనుకుంటా జరసేపు. అట్లా నాకు బ్రేక్ అవుతుంది, అది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఏ ఆగా, అవ్వదు అవ్వదు. ఎందుకు మనిషికున్న తొందర ఉంది ఏంది? నాకే తొందర ఎక్కువ ఉందంటే నాకంటే ఎక్కువ ఉంది ఏంది నీకు?
యాక్చువల్గా శ్రీరామనవమి అంటే మా ఊర్లో బాగా జరుగుతుంది. అండ్
మా రూమ్ లో జరగదు.
మా ఊర్లో జరగవు.
మా ఊర్లో పక్క ఊర్లో జరిగితే మేము పోతాం పక్క ఊరికి. మా ఊర్లో కూడా జరుగుద్ది.
సో మా ఊర్లో నేను చిన్నగా ఉన్నప్పుడు పానకం చేస్తుండే, అంటే డ్రమ్ము నిండా చేస్తుండే మా ఊర్లో.
మా ఊర్లో ఉట్టి నీళ్ళే పోతారు మరి.
సో డ్రమ్ నిండా చేస్తుండే. నేను ఇంట్లో థమ్స్అప్ బాటిల్స్ అలాంటివి తీసుకొని పోయి అవి నింపుకొని వచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుండే.
యా, శ్రీరామనవమి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది పానకం.
అసలు పానకం నిజంగా చాలా చాలా బాగుంటుంది.
We will also do it right now. Now so far jangri.
so మనకి అలాంటివి ఇప్పుడు కాదులే, ఆ టేస్ట్ రాదు. సో మెల్ట్ అవుతుంది ఇది.
యా, అవుతుంది అవుతుంది.
అలా ఇటే అయింది.
మనం ఇండియన్స్, మనకు అన్నీ తెలిసి ఉండాలి.
నాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. పొద్దున్న మీరు రెడీ అవుతుంటే నేను
ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళు ట్రంప్ ఫోన్ చేసి చెప్పాలా? అయింది. నెక్స్ట్ ఇంకోటి. ఫస్ట్ అది బంద్, అది దేనో డోర్లు ఓపెన్ చేయాలి. అవ్వా, ఇంట్లో ఏమన్నా చేసుకున్నామంటే.
చెయ్యి చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
Open the door, Hemant. Open the door, please.
నువ్వు మారదింటున్నావా? అది ఏ కర్ది?
ఈ ఇండియా నుంచి వచ్చింది. ఇండియా అంటే మా అత్తయ్య పంపించింది ఇది. Soil mummy. That's why it's very tasty. నిజంగా ఏమో. నిజంగా ఏమో, మా అత్తయ్య పంపించింది. సాయి ఎవరు పంపించారు?
మమ్మీ పంపించింది.
అదే కాదంటావు.
నెక్స్ట్ టైం నీకోసం పెద్ద క్యాన్ నెయ్యి పంపిస్తుంది ఇక.
నేనైతే ఫోన్ చేసి చెప్తాను, ఇది అయిపోగానే నెక్స్ట్ ఇంకో కేజీ పంపించమని చెప్తా.
అయిపోయిందంటావా?
అత్తయ్య ఫోన్ అయిపోయింది, తొందర పంపించే అన్నాడు.
సో ఫైనల్లీ మా శ్రీరామనవమి ఇట్లా జరిగింది. సో అందరికీ మళ్ళీ ఒకసారి happy Sri Rama Navami and thank you so much for watching the video and stay tune for more videos. Thank you.